జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆగస్టు మాసంలో పద్దెనిమిదో తారీఖు నుంచి ఆగస్టు ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ద్వాదశ రాశుల వాళ్ళ యొక్క రా గోచార రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మనం ఇప్పుడు చూద్దాము. అయితే ఈ ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ వార ఫలితాలు తెలుసుకోవడానికి ముందుగా ఈ వారం యొక్క గ్రహ గమనాలు ఏ ఏ రాశుల్లో జరుగుతూ ఉన్నాయి ఇది కూడా మనం ఒకసారి చూద్దాం. వృషభ రాశిలో గురు భగవానుడి సంచారం, అలాగే మంగళుని సంచారం జరుగుతూ ఉంది. సింహరాశిలో మూడు గ్రహాలు వక్రించిన బుధ భగవానుడు, సూర్యనారాయణమూర్తి, అలాగే శుక్ర భగవానుడు, శుక్రాచార్యుల వారు, వీళ్ళ ముగ్గురు సంచారం జరుగుతూ ఉంది. అయితే వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ఇరవై మూడో తారీఖు నుంచి వెళ్తున్నారు. ఇంకా సింహరాశిలో ఇరవై మూడు, ఇరవై నాలుగు సూర్యనారాయణమూర్తి అలాగే శుక్రాచార్యుల వారి సంచారం జరుగుతుంది. కేతు భగవానుడు కన్యా రాశిలో సంచారము, వక్రించిన శనేశ్వరుడు కుంభరాశిలో సంచారము, అలాగే రాహుదేవుడు వచ్చేసేసి మీనరాశిలో ఆఖరిదైన అన్ని రాశుల్లోకి ఆఖరిదైన వ్యయస్థానమైన మీనరాశిలో ఆయన సంచారం చేస్తూ ఉన్నారు. ఇవి ఈ వారం యొక్క గోచార గ్రహస్థితులు. ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల్లో ఏమన్నా ప్రత్యేక గ్రహస్థితి ఉందా అంటే ఖచ్చితంగా సూర్యనారాయణ మూర్తి స్వస్థాన గతుడై ఉండడమే ప్రత్యేకమైన గ్రహస్థితి అని చెప్పాలి. ఆయన సింహరాశిలో ఉన్నాడు. ఆ సింహరాశిలో ఆయన ఆయన మనం సూర్యనారాయణ మూర్తిని తత్వాన్ని మనం తెలుసుకోవాలంటే అగ్నితత్వం మనకి తెలుసు కదా. సూర్యనారాయణ మూర్తి వల్లే మనకి కాంతి వస్తుంది భూమి మీదకి. ఈయన అగ్నితత్వ రాశుల్లోనే ఈయన ఎగ్జాల్టేషన్ కూడా తీసుకుంటాడు. అంటే మేషరాశి అగ్నితత్వ రాశి, అక్కడే ఆయన ఉచ్చ స్థానాన్ని కూడా తీసుకుంటాడు. ఇప్పుడు సింహరాశి కూడా అగ్నితత్వ రాశి. ఇవన్నీ ధర్మస్థానాలు అని చెప్తాం మనం. జ్యోతి పరాశర సంహితలో ఎప్పుడైనా సరే అగ్నితత్వ రాశులు అన్నీ కూడా ధర్మస్థానాలు. అంటే మనం కాలపురుషుడి కుండలిలోంచి చూస్తే కనుక వన్, ఫైవ్ అండ్ నైన్ కోణస్థానాలు అని చెప్తాము. ఈ కోణస్థానాలు కాలపురుషుడి కుండలిలో ఈ మూడు కూడా అగ్నితత్వ రాశులు అయ్యాయి. మేషరాశి అగ్నితత్వ రాశి, సింహరాశి అగ్నితత్వ రాశి, అలాగే ధనుసు రాశి కూడా అగ్నితత్వ రాశి. అలాంటి అగ్నితత్వ రాశుల్లో లక్ష్మీ స్థానాలైన ఒక అగ్నితత్వ రాశి ఆయన స్వస్థాన గతుడై ఉండడం నిజంగా చాలా విశేషాంశము. సూర్యనారాయణ మూర్తికి సంబంధించిన ఈ విశేషాంశం ఏంటంటే అందరికీ కూడా ప్లస్ చేస్తుంది. ఏ విషయాల్లో ప్లస్ చేస్తుంది, ఏమన్నా జాగ్రత్తలు సూచిస్తుందా అంటే కొంచెం జాగ్రత్త సూచించే విధంగా కూడా ఉంది. దానికి కారణం ఏంటంటే ఇక్కడ ఈ రాశిలోనే శుక్రాచార్యుల వారు కూడా సంచారం చేయడము. శుక్రాచార్యుల వారు సంచారం చేయడం వల్ల ఇక్కడ ఏమవుతుందంటే ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కానీ, కంటికి సంబంధించిన విషయాల్లో కానీ, ఈ రెండిట్లో ఏదో ఒక దాంట్లో కొంచెం ఇబ్బంది ఉంటుంది. అయితే మనం ఎక్కువగా ఫైనా ఇప్పుడు ఈ ఈ పాయింట్ ఇప్పుడు నేను చెప్పే పాయింట్ యూనిక్గా అందరికీ వర్తిస్తుంది. మీరు ఏ రాశి వాళ్ళు అవనండి, ఏ లగ్నం వాళ్ళన్నా అవనండి, ఇరవై ఏడు నక్షత్రాలు మీరు ఏ నక్షత్రంలో పుట్టండి, ఇప్పుడు నేను చెప్పే యూనిక్ పాయింట్ ఒక రెండు పాయింట్లు ఉన్నాయి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఆయన సంచారం నిస్సందేహంగా శుభప్రదమైనదే. అందరికీ కూడా విశేషమైన శుభ ఫలితాలను ఇవ్వడానికి సంవత్సరంలో ఆయన ఎప్పుడు సింహరాశిలోకి వచ్చినా ఆ సంవత్సరంలో ఆ ఆ పర్టికులర్ పీరియడ్లో మంచి జరుగుతుంది. అంటే ఆయన ఈ సమయంలోనే మన సింహరాశిలోకి వస్తూ ఉంటాడు, కరెక్ట్గా ఈ మాసంలోనే వస్తాడు. డెఫినెట్గా అది మంచి జరుగుతుంది. అంటే ఆయన వచ్చినప్పటి నుంచి మనకి పదిహేనో తారీఖు నుంచి పదిహేడో తారీఖు నుంచి ఆయన వస్తాడు అనమాట ఆగస్టు. అయితే డెఫినెట్గా మంచి జరుగుతుంది. అయితే ఇక్కడ ఏంటంటే మనం తెలుసుకోవాల్సిన విషయము, ఈ మంచి అందరికీ కూడా అప్లికేబిలిటీ ఉంటుంది. అయితే దాంతోపాటు ఒక చిన్న ట్రబుల్ కూడా ఉంటుంది. ఆ ట్రబుల్ ఏంటి, మంచి ఏంటి, అది ఇప్పుడు మనం చూద్దాం. మంచి ఏంటి అంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో డెఫినెట్గా అందరికీ కూడా ఒక మంచి ఊపు ఉత్సాహం వస్తుంది. ఊపు ఉత్సాహం ఎందుకు వస్తుందంటే ఫైనాన్షియల్గా రాబోయే రోజు మనకి రాబోయే రోజుల్లో మనకి అంత అనుకూలతలు ఉన్నాయని మనకి ఆ విషయం తెలిసిందనుకోండి, మన మీద మనకి కాన్ఫిడెన్స్ చాలా బాగా వస్తుంది, మన మీద మనకి నమ్మకం చాలా బాగా వస్తుంది. మన మీద మనకి నమ్మకము అలాగే మన మీద మనకి కాన్ఫిడెన్స్ ఎప్పుడైతే వస్తుందో అప్పుడు మనకి ఆత్మబలం, ఆత్మవిశ్వాసం పెరుగుతాయి. అలా పెరిగే సమయమే సూర్యనారాయణమూర్తి సింహరాశిలో సంచారం చేసే సమయం. ప్రత్యేకించి గవర్నమెంట్ ఉద్యోగం కోసం ప్రయత్నించే వాళ్ళకి, గవర్నమెంట్ రంగాల్లో వర్క్ చేసే వాళ్ళకి, గవర్నమెంట్ ఏమన్నా పనులు పెండింగ్లో ఉంటే అవి అవ్వడానికి, వీటన్నిటికీ కూడా ఇప్పుడు శుభ సమయం అని చెప్పాలి. సూర్యనారాయణమూర్తి సింహరాశిలో ఉన్నారు కాబట్టి ఈ శుభ సమయము. అలాగే ఏ విషయంలో చిన్న జాగ్రత్త హెచ్చరిస్తుందంటే ద్వాదశ రాశుల వాళ్ళకి కావచ్చు, ద్వాదశ లగ్నాల వాళ్ళకి కావచ్చు, కంటికి సంబంధించిన ఇబ్బందులు స్వల్పంగా తలెత్తే అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఎక్కువగా కంటికి స్ట్రైన్ ఇవ్వకుండా కంటిని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి ఈ మాసం, ఈ ఈ వారం ప్రత్యేకించి. ఇలా చూసుకుంటే ప్రాబ్లం లేనట్లే అని చెప్పచ్చు. ఒకవేళ కొంచెం మనం వదిలేస్తే కనుక ఇది కొంచెం కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఇస్తుంది. ఐ ఇన్ఫెక్షన్స్ రావడము, లేదా కంటికి సంబంధించింది ఏదైనా చిన్న ఇబ్బంది, అది కూడా మళ్ళీ ఎక్కువ కూడా ఉండదండి. వన్ టూ డేస్ జస్ట్ అలా హిట్ అయ్యానంటే హిట్ అయ్యి వెళ్ళిపోతుంది. సో ఇది ఒక్క విషయంలో తప్పించి మిగతా విషయాల్లో అంటే టూ గుడ్ పాయింట్స్, ఫినాన్షియల్గా బాగుంది కాబట్టి బాగుంటుంది కాబట్టి అందరికీ కంటికి సంబంధించిన విషయాల్లో అందరికీ ఏదో ఒక చిన్న ఇబ్బంది చాలా స్వల్పంగా అన్నా సరే తలెత్తడానికి అవకాశం ఉంది. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అసలు అలా తలెత్తకుండా ఉండడానికి మనం ఏం పరిహారం చేసుకోవాలో కూడా మనం తెలుసుకుందాం లాస్ట్లో. ఇప్పుడు మనం మిథున రాశి, మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి అలాగే మిథున లగ్నంలో పుట్టిన వాళ్ళకి మీ రాష్ట్రాధిపతి అయిన బుధ భగవానుడు వక్రించాడు ఆల్రెడీ. వక్రించి ఈ వారం చివరిలో మిథున రాశి అంటే కర్కాటక రాశిలోకి వస్తున్నాడు. అంటే మిథున రాశి నుంచి ద్వితీయ ద్వితీయ స్థానానికి ఆయన వస్తూ ఉన్నాడు.
ఈ వారం మీకు మొదటి రెండు రోజులు అనుకూలంగానే ఉంటుంది, ఇబ్బంది ఏముండదు, బాగుంటుంది. యాక్చువల్గా అదృష్టంగానే ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. మీ పై అధికారులతోటి కావచ్చు, లేదా జనరల్గా కూడా మీకు చాలా సంతృప్తిగా అనిపిస్తుంది, హ్యాపీనెస్ అయితే ఉంటుంది. ఈ వారం మధ్యలో మంగళవారం పూట, బుధవారం పూట కావ అంటే మంగళ బుధవారాల్లో అనుకోండి. ఈ మంగళ బుధవారాల్లో మీరు మీ కంటికి సంబంధించిన విషయాల్లో ఈఎన్టీ అంటే మీ ఈఎన్టీ ప్రాబ్లమ్స్ ఏవైనా స్లైట్గా మీకో మీ ఇంట్లో వాళ్ళకో వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇది ఎప్పుడు మంగళ బుధవారాల్లో, మిగతా రోజుల్లో ఈ పాయింట్ అప్లికేబిలిటీ ఉండదు. మంగళ బుధవారాల్లో ఈ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. లేదా స్లైట్గా మీకు ఏదన్నా రెస్పిరేటరీ ఎలర్జీ రావడము ఇలాంటిది ఏదన్నా స్లైట్గా ఛాన్సెస్ ఉంది. So plenty of oxygen meditation ద్వారా, ప్రాణాయామం ద్వారా తీసుకోవడానికి ప్రయత్నించండి. అప్పుడు ఈ ఈఎన్టీ సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు, బాధ పెట్టవనే మనం ఇక్కడ తెలుసుకోవాలి. ఇది ఒక విషయము. ఇప్పుడు మనం విడివిడిగా ఒక్కొక్కరికి ఏ సెగ్మెంట్ వాళ్ళకి ఎలా ఉంటుందో మనం ఇప్పుడు చూద్దాము. ఉద్యోగస్తులకి పర్టికులర్గా ఈ వారము అనుకూలంగానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఈ ఉద్యోగస్తులకి సో ఇప్పుడు మంగళ బుధవారాల్లో కొంచెం డబ్బు ఖర్చు ఉంటుంది, అంతే స్లైట్గా డబ్బు ఖర్చు ఉంటుంది. అది మీకు ఆ డబ్బు ఖర్చు కొంచెం అనవసరంగా మీ బడ్జెట్లో లేనిది వచ్చింది ఖర్చు అనే వేదన అయితే కొంచెం ఉంటుంది. అంతకు మించి ఇంకా ట్రేడింగ్ అంతా కూడా బాగా సాగుతుంది. ట్రేడింగ్ విషయంలో మీ బిజినెస్కి వచ్చిన విషయంలో ఎలాంటి ఇబ్బంది లేదు. అయితే ఈ మంగళ బుధవారాల్లో మీ ఉద్యోగస్తులకి ఈ మంగళ బుధవారాల్లో ఖర్చు ఎక్కువ ఉంటుంది. ఇంకా మిగతా విషయాలు అంతా కూడా బాగానే ఉంటుంది, ఇంకా ఎలాంటి ఇబ్బంది ఉండదు. మీకు ఉద్యోగ స్థానంలో కూడా ఎలాంటి ఇబ్బంది కూడా ఏమీ ఉండదు. అయితే మనం వ్యాపారస్తులకు చూసుకుంటే కనుక వ్యాపారస్తులకి మంగళ బుధవారాల్లో ట్రేడింగ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. మీ వ్యాపారం ఆ రెండు రోజులు కొంచెం సరిగ్గా నత్త నడుకన సాగుతుందా లేదా అంతా బాగానే ఉన్నా మీకు అసంతృప్తి, ఒకవేళ మీ జన్మ కుండలి బాగుందనుకోండి, అప్పుడు ఈ మీకేమీ ప్రాబ్లం ఏమి ఉండదు, మామూలుగానే ఉంటుంది. కానీ లోపల మీకు ఒక అసంతృప్తి ఉంటుంది, ఎందుకు రీచ్ అవ్వలేకపోతున్నాను నేను అనుకున్నదని. ఇది మీ బ్రెయిన్ని తిని పడేస్తుంది మంగళ బుధవారాలు. లేదా ఒకవేళ మీ జన్మజాతకం కొంచెం సపోర్టింగ్గా లేకపోతే కనుక మంగళ బుధవారాల్లో మీకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది వ్యాపారంలో. సో కొంచెం అనుకున్నవి రాలేదు అని అని బాధపడతారు. ఇది ఒకటి ఉంటుంది వ్యాపారస్తులకు. మిగతా రోజులంతా నార్మల్గానే ఉంటుంది. మనం గృహిణులకి చూసుకుంటే కనుక గృహిణులకి ఈ వారం చక్కగా ఉంది, అంతా కూడా దేదీప్యమానంగా ఉందని చెప్పాలి. కాకపోతే గృహిణులకైనా సరే ఈ మంగళ బుధవారాల్లో కొంచెము అయిన వాళ్ళ వల్ల అవమానం జరిగినట్లు అనిపిస్తుంది, బాధ అనిపిస్తుంది. ఇంట్లో వాళ్ళు ఎందుకు అర్థం చేసుకోవట్లేదు, ఏం చేస్తున్నా కూడా అన్న బాధ కొంచెం ఉంటుంది. సో స్వజనులే మనకి పగవాళ్ళు అవుతున్నారు ఏంటి అన్నట్లు బాధ కొంచెం ఉంటుంది. ఇది మంగళవారము బుధవారము ఏదో ఒక రోజే ఉంటుంది, ఆ రోజు వరకే ఉంటుంది, తర్వాత క్యారీ ఓవర్స్ ఉండదు. మిగతా వారం అంతా కూడా గృహిణులకి బాగుంది. సీనియర్ సిటిజన్స్కి సీనియర్ సిటిజన్స్కి బాగా ఉంది.
అయితే సీనియర్ సిటిజన్స్కి ఈ మంగళవారం ప్రత్యేకించి హనుమంతుడి యొక్క ఆరాధన, మీరు ఆరాధన చేసుకోవడానికి ఓపిక లేకపోయినా సరే హనుమ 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 అని మనసులో అనుకుంటూ ఉండండి, బాగుంటుంది మీకు. లేకపోతే మంగళవారం కొంచెం మీకు ఇలా అనుకోవడం వల్ల హనుమంతుడి యొక్క బలాన్ని మీరు సంప్రాప్తించుకున్న వాళ్ళు అవుతారు. కొంచెం మీకు హెల్త్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది మంగళవారము. దాన్ని మీరు దాటడానికి, గట్టెక్కడానికి హనుమంతుడి యొక్క నామజపం చాలా చక్కగా ఉపకరిస్తుంది. విద్యార్థిని విద్యార్థినులకి విద్యార్థిని విద్యార్థినులకి ఈ వారం అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఎలాంటి ఎలాంటి ప్లస్ లేదా మైనస్ గోచారం అయితే సూచించట్లేదు. మీ జన్మజాతకాన్ని అనుసరించి ఫలితాలు మీకు అప్లికబిలిటీ ఉంటుంది. ఇది ఈ వారం యొక్క గోచార గ్రహస్థితుల ఫలితాలు మిథున రాశిలో పుట్టిన వాళ్ళకి. ఈ వారం ద్వాదశ రాశుల వాళ్ళు కూడా చేసుకోవాల్సిన పరిహారం ఏంటంటే సూర్యనారాయణమూర్తి యొక్క ఆరాధన. ఈ వారం మొత్తం కూడా సూర్యనారాయణమూర్తి సూర్యనారాయణమూర్తికి సంబంధించిన ఆదిత్య హృదయం చదవడం కానీ, లేదా సూర్యాష్టకం చదవడం కానీ, లేదా సూర్యాయ నమః అని చదువుకోవడం కానీ, ఉదయాన్నే మీరు స్నానం చేసిన వెంటనే ఒక్క సూర్య నమస్కారం చేసినా సరిపోతుంది. నమస్కార ప్రియ భాస్కర అని చెప్తున్న శాస్త్రం. ఒకే ఒక్క నమస్కారంతో సంతుష్టి చెంది మనకి వరాన్ని కురిపించే దైవం ఎవరైనా ఉన్నారంటే అది సూర్యనారాయణమూర్తి ఖచ్చితంగా. ఇది మనం చాలామంది విషయాల్లో కూడా చూస్తూ ఉంటాం. చాలామందికి సెంటిమెంట్గా కూడా సెంటిమెంట్ గాడ్గా కూడా సూర్యనారాయణమూర్తి ఉంటారు. ఇప్పుడు మనం క్రికెటర్ సచిన్ తెండూల్కర్ గారి విషయంలో చూస్తే ఆయన ఎప్పుడైనా మీరు సెంచరీ చేసినా, హాఫ్ సెంచరీ చేసినా మీరు నోటీస్ చేసే ఉంటారు. ఆకాశం వైపు చూసి సూర్యనారాయణమూర్తికి ఒక నమస్కారం చేసుకుంటారు వెంటనే, ఆయన ఏ స్థితిలో ఉన్నా సరే. అది ఆ బిలీఫ్ అలా ఉంటుంది. సూర్యనారాయణమూర్తి మనకి కంటికి కనిపించే ప్రత్యక్ష దైవము సూర్యనారాయణమూర్తి. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడలేము. భగవంతుడి యొక్క కళ్ళు మనం చూడాలంటే ఉదయాన్నే సూర్యుని చూడాలి, సాయంత్రం పూట చంద్రుని చూడాలి. అమ్మవారి క్రీగంటి చూపు ఎవరి మీద అయితే పడుతుందో వాళ్ళ జీవితం అంతా కూడా శోభాయమానంగా ఉంటుంది. అలా మన జీవితం శోభాయమానంగా ఉండాలంటే ఈ ఒక్క వారం అనే కాదు, ప్రతిరోజు కూడా సూర్యనారాయణమూర్తికి నమస్కారం చేసుకోవడము, అలాగే సాయంత్రం పూట చంద్ర భగవానుడికి నమస్కారం చేసుకోవడం, ఈ రెండు వల్ల మనకి రెండిటి వల్ల మనకి తటస్థిస్తాయి. భగవంతుడు చేసే దీపారాధన అని కూడా నా మనసు కనిపిస్తుంది. ఆకాశంలో అమ్మవారు చేసే దీపారాధన మనందరికీ వెలుగునిస్తుంది. మనం చేసే దీపారాధన ఏంటంటే కొంచెం మన ఇంటికి ఉన్న కొంతవరకే వెలుగునిస్తుంది. భగవంతుడు చేసే దీపారాధన ఏమో అని నాకు ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది. ఆలోచన అమ్మవారి అలాంటి ఆలోచనలు మనకి స్ఫురణకి ఇస్తూ ఉంటాయి కదా, ఇస్తూ ఉంటుంది కదా అమ్మవారు, అలా అనిపిస్తుంది. సో ఉదయాన్నే అమ్మవారు చేసిన దీపారాధన అనుకోండి, లేదా అమ్మవారి అమ్మవారి నేత్రం అనుకోండి, ఉదయాన్నే అమ్మవారి నేత్రాన్ని దర్శించడం ప పరమ పవిత్రం కదా. ఇలా శుచులై మీరు ఈ భావంతో అమ్మవారి కళ్ళు దర్శిస్తున్నాను, లేదా పరమశివుడి కళ్ళు దర్శిస్తున్నాను, పరమాత్ముడి కళ్ళు దర్శిస్తున్నాను అన్న భావనతోటి కనుక మీరు సూర్యనారాయణ మూర్తికి అత్యంత భక్తి శ్రద్ధలతో ఒక్క నమస్కారం చేయగలిగినా చాలండి, చక్కటి సత్ఫలితాలు మన జీవితంలోకి ఆహ్వానించగలుగుతాము. మంగళం. నమో భగవతే వాసుదేవాయ.